Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పికిల్ రెసిపీ, చిక్కుడుగాయ పచ్చడి. మామూలుగా ఇది సీజనల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విలేజ్లో ఎక్కువగా చిక్కుడుగాయలు కాసే టైం కదా ఇప్పుడు. మరి రోజు చిక్కుడుగాయ కూర తిని తిని విసుగు పుట్టినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే గనక నిల్వ ఉంటుంది ఒక నెల రోజుల పాటు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక నెల రోజులు ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇక చాలా రోజులే ఉంటుందన్నమాట. అసలు ఏదైనా ఒక పచ్చడి పెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం టిప్స్ వాడాలనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చిక్కుడుగాయలు కోసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని 1కి 2 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇవి గనుపు చిక్కుళ్ళు అంటారు. అంటే గింజ కొంచెం లావుగా ఉంటుంది, కొంచెం నాటు చిక్కుళ్ళు అని చెప్పుకోవచ్చు. టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇవి నేను శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్పై ఆరబెట్టుకున్నాను. అయితే నేను కొంచెం నీట్గా ఉన్న కాయలు గ్రేడింగ్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం మచ్చలాగా, అంటే మనం ఎలాంటి పురుగు మందులు కొట్టకుండా పండించుకున్నాం కాబట్టి కొంచెం మచ్చలుగా ఉన్నాయన్నమాట ఒక్కొక్క కాయ. అయితే నేను ఇలాంటి కాయలు ఓపెన్ చేసి చాలా జాగ్రత్తగా ఇలా గింజలు అనేవి సపరేట్ చేసి పెట్టుకున్నాను. కాయ చూడడానికి పైన అలా మచ్చలుగా ఉంది కానీ చాలా నీట్గా ఉన్నాయండి కాయలు అయితే. తర్వాత ఈ గ్రేడ్ చేసుకున్న ఈ చిక్కుడుకాయని చిక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయ పచ్చడి పెట్టడానికి గనుపు చిక్కుళ్ళు అయితేనే బాగుంటుందన్నమాట. గింజలు గట్టిగా ఉంటాయి, కొంచెం టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. మామూలుగా చిక్కుడుకాయ మొత్తం గింజలు తీసుకొని చేసుకోవచ్చు, కానీ మన పొట్టులోనే కదా అసలైన ఫైబర్ ఉండేది. చాలా ఫైబరు ప్రోటీన్స్తో ఉంటాయన్నమాట ఈ చిక్కుడుకాయలు. ఇప్పుడు నేను ఈ చిక్కుడుకాయ పెట్టడం కోసం నేను పండు మిర్చి అయితే తీసుకున్నాను. కొలతల ప్రకారం చెప్పాలంటే 1 కేజీ చిక్కుడుకాయలకి ఒక 150 గ్రాములు పండు మిర్చి అయితే కరెక్ట్గా కారం అనేది సరిగ్గా సరిపోతుంది. ఈ పచ్చడి పెట్టడం కోసం పండు మిర్చి కూడా చాలా సెలెక్టివ్గా తీసుకోవాలి. మనం పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు తొడాలు ఉన్నవి తీసుకోవాలి. తర్వాత ఇలా కట్ అయి ఉన్నవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం కడిగినప్పుడు అందులోకి నీళ్ళు పోయి పచ్చడి బూజు వస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ కాయలు కూడా తోడాల మీదనే కడుక్కోవాలన్నమాట. చిక్కుడుకాయలు కూడా అంతే, చిక్కు తీసుకోకుండానే కడిగి పెట్టుకోవాలన్నమాట.
చిక్కుడుగాయలు కానీ పండుమిర్చి కానీ తడి గుంజుకునే వరకు పూర్తిగా కాటన్ క్లాత్పై ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పండు మిర్చిని చెరసాగానికి ఇరుసుకోవడము, కట్ చేసుకోవడము చేసుకున్న తర్వాత ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు, ఒక చెంచాడు వేయించి పొడి చేసిన మెంతి పొడి, ఒక చెంచాడు పసుపు, రుచికి తగినంత ఉప్పు. నేను కల్లుప్పు వేసుకున్నాను. పచ్చళ్ళల్లో ఎక్కువగా కల్లుప్పు వేసుకోవడం వల్ల ఈ మిర్చి అలాంటివి తొందరగా మెదుగుతాయన్నమాట. ఇప్పుడు ఈ పండు మిర్చి మిక్సీ జార్లోనే కాకుండా రోట్లోనైనా రుబ్బుకోవచ్చు. చాలా మెత్తగా నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. చూసారు కదా, పండు మిర్చి పేస్ట్ రెడీ అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. నేను హాఫ్ కిలో సుమారుగా పోసుకున్నాను అనమాట. నూనె వేడెక్కిన తర్వాత చిక్కు తీసుకొని పెట్టుకున్న చిక్కుడుగాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. వేయించుకునేటప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. సరిగ్గా మనం వేసుకున్న కాయలన్నీ చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. మనం కాకరకాయ ముక్కలు వేయించుకుంటాం కదా, అలాగనమాట. మనం చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఈ రంగులోకి వచ్చే వరకు వేయించినప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట, బూజు అనేది రాకుండా. ఇట్లా కొద్ది కొద్దిగా వాయిల్గా పోసుకుంటూ వేయించుకోవాలన్నమాట. మిగతా కాయలు కూడా అదే విధంగా అదే రంగు వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. మొన్నటి వీడియోలో మనం చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఆ కాయలే ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకుంటున్నాం అన్నమాట. చక్కగా వేయించుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకున్న తర్వాత మనం గింజలు ఒలుచుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా మనం సపరేట్గా అదే నూనెలో వేయించుకోవాలి. కాయలతో పాటు కనుక వేయించినట్టయితే కొంచెం పొట్టు మందంగా ఉంటుంది కాబట్టి గింజలు మాడతాయి. అందుకోసం నేను విడిగా వేయించుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు విలేజ్లో చాలా విరివిగా కాస్తుంటాయి కాబట్టి రోజు కూర తిని తిని విసుగు పుడితే గనక ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. నోటికి కొంచెం కారం కారంగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అచ్చం గింజలతోను కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. కాకపోతే మనం పొట్టుతోని పెట్టుకుంటే మనకి ఫైబర్ కంటెంట్ కూడా మనం తిన్నట్లు ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్డ్గా పొట్టుతోని కొంచెం గింజలతోని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలి ఉన్న నూనెలో తాలింపు వేసుకుందాము. చూడ్డానికి ఎక్కువగా కనిపిస్తుంది నూనె, కానీ అదంతా ముక్కలు పీల్చేసుకుంటాయి అన్నమాట. జీలకర్ర మెంతులు తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు, 4-5 ఎల్లుల్లి రెబ్బలు కూడా ఇరుచుకొని వేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వీడియో చూడడానికి కొంచెం లెంతీగా కనిపిస్తుంది, కానీ ప్రాసెస్ అలా ఉంటుంది. మరి పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని తాలింపులో వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపులో ఒక 2 నిమిషాల సేపు అయితే ఈ పండుమిర్చి పేస్ట్ని వేయించుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని తాలింపులో ఇదే విధంగా వేయించుకోవడం వల్ల కొంచెం ఘాటు కూడా తగ్గుతుంది, పచ్చివాసన తగ్గుతుంది. ఇలా తాలింపులో మగ్గిన తర్వాత మనం ముందుగానే వేయించుకొని రెడీగా పెట్టుకున్న చిక్కుడు గింజలు, చిక్కుడు కాయలను కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపు అనేది ఈ కాయలకు పట్టే విధంగా కలుపుకొని ఒక నిమిషం సేపు అలాగే మగ్గించుకోవాలి. కాకపోతే ఎక్కువసేపు మగ్గించకూడదనమాట. ఈ కాయలు వేసిన తర్వాత ఒక నిమిషం సేపు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి అనేది రెడీ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మన చిక్కుడుకాయ పచ్చడి అదనపు రుచి రావాలంటే ఇప్పుడు మనం ఒక 2 నిమ్మకాయల్ని రసం తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన ఈ పచ్చడిలో ఈ రసం వేసుకొని మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల అదనపు రుచితో పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని సర్వ్ చేసుకోవడమే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe and thank you for watching. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.